పెదకూరపాడు నియోజకవర్గం క్రోసూరు గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులకు 8 నెలల వేతనాలు వెంటనే ఇవ్వాలి, లేకుంటే పంచాయతీ ఆఫీసు ముట్టడి చేస్తామని డిమాండ్ చేశారు.
ప్రతినిధులు కార్మికుల వేతనాల గురించి పట్టించుకోకపోవటం సిగ్గు సిగ్గు. ప్రజాప్రతినిధులు కార్మికుల వేతనాల గురించి పట్టించుకోకపోవటం సిగ్గు. సోదరి సోదరులారా, ఇప్పుడు మనం పెదకూరపాడు నియోజకవర్గం క్రోసూరు పంచాయతీ కార్మికులకి పెండింగ్ వేతనాలు ఇవ్వాలని క్రోసూరు మండల అభివృద్ధి అధికారి కార్యాలయం దగ్గర ధర్నా చేయడం అనేది జరుగుతూ ఉంది. క్రోసూరు పంచాయతీలో 17 మంది కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు, అదేవిధంగా ఇతర టెక్నికల్ కార్మికులు ఉన్నారు. వాళ్ళకి 8 నెలల నుంచి 9 నెలల వరకు జీతాలు రావాల్సిన పరిస్థితి ఉంది. ఇన్ని రోజుల నుంచి జీతాలు రాకపోయినా కానీ పనులు చేస్తా ఉన్నారు. అదేమని వీళ్ళు మా వేతనాల గురించి ఏంటి, మేము క్రిస్మస్ పండుగ చేసుకోవాలి, మా సంగతి ఏంటని చెప్పేసి అంటా ఉంటే పంచాయతీ కార్యదర్శిగా ఉన్నటువంటి వ్యక్తి చాలా నిర్లక్ష్యంతో డబ్బులు ఇప్పుడు లేవు, అవసరమైతే పని మానేయండి అని చెప్పేసి మాట్లాడిన నేపథ్యంలో ఇప్పటికి వారం రోజుల నుంచి పని మానివేయడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు జన్మదిన వేడుకలను జరపడం కోసం, ప్రజలను మభ్యపెట్టడం కోసం ఇతర గ్రామాల నుంచి రోజుకి 600 రూపాయలు కూలి చొప్పున 23 మంది కార్మికులను తీసుకొచ్చి ఇక్కడ పనిచేయించడం అనేది జరిగింది. ఇది చాలా దుర్మార్గం. ఇక్కడ 8 నెలలుగా పనిచేస్తున్నటువంటి కార్మికులకు జీతాలు ఇవ్వకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిపామని చెప్పేసి చెప్పించుకోవడం కోసం ఈరోజు అధికారులు అటువంటి ప్రయత్నం చేయడం అనేది చాలా దుర్మార్గం. పంచాయతీ కార్మికులకి జీతాలు ఇవ్వాలంటే చేతులు రావడం లేదు, కానీ వాళ్ళ మెహర్బానీ కోసం వేరే గ్రామాల నుంచి తీసుకొచ్చి అదనంగా డబ్బులు ఇచ్చి పని చేయించుకోవడానికి మాత్రం చాలా చేతులు వస్తా ఉన్నాయంటే పంచాయతీ కార్మికుల గురించి ఈ ప్రభుత్వం, అధికారులు, ప్రజాప్రతినిధులకి ఎంత నిర్లక్ష్యమైన వైఖరి ఉందో అగుపిస్తా ఉంది. మేము ఒకటే సిఐటియుగా చెప్తా ఉన్నాం, అధికారులకి ప్రజాప్రతినిధులకి చెప్తా ఉన్నాం. ఈరోజు గురువారం, శుక్రవారం సాయంత్రం లోపల గనక ఈ కార్మికులకి గనక జీతాలు గనక ఇవ్వకపోయేటట్టయితే శనివారం రోజు పంచాయతీ కార్యాలయం ముట్టడిస్తాం, తాళాలు వేస్తాం. ఈ సమస్య పరిష్కారం అయ్యేదాకా ఖచ్చితంగా అటువంటి పోరాటం చేస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం. స్థానిక శాసనసభ్యులు ఆలోచించాలి. క్రోసూరు మండల కేంద్రం అనేది నియోజకవర్గానికి సెంటర్లో ఉన్నటువంటిది. ఇక్కడ మురుగుతూ ఉంటే, ఎక్కడ చెత్త అక్కడ ఉంటా ఉంటే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తూ ఉంది? చివరికి విలేకరులు కూడా ఈ సమస్యను పట్టించుకున్నట్టుగా ఇక్కడ మేనేజ్ చేశారు. మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. దీని గురించి ఆలోచించబోయేటట్టయితే ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఆ విధంగా కార్మికుల మద్దతు.